పాపమిదిలే నా తల్లి లచ్చువమ్మ. తాగు సాగు నీళ్ళ కష్టకాలం, కరువును తెచ్చింది ఈ రాజ్యం. కొట్లాడి తెచ్చుకున్న రాష్ట్రం తన్లాట పడుతుంది ఎవరి పాపం? కేసీఆర్ బాబు నదులుకున్నాం, కరువును కల్లార చూస్తా ఉన్నాం. పోరాటమన్నది
పోరాటమన్నది కొత్తగాదే ఓ తల్లి లచ్చువమ్మ, బాపు ఆరాట పడకుంటే రాష్ట్రమేదే నా తల్లి లచ్చువమ్మ. గులాబీ జెండా ఎత్తుకుంటామో తల్లి లచ్చువమ్మ, వెనుకడుగు వెయ్యక ముందరుంటా నా తల్లి లచ్చువమ్మ.
పచ్చ పచ్చంగా విలసిల్లె తెలంగాణం ఓ తల్లి లచ్చుమమ్మ, కక్ష గట్టినట్టు ఎండుతుందే నా తల్లి లచ్చువమ్మ. దినదిన గండంగా మారే బతుకు ఓ తల్లి లచ్చువమ్మ, వలసెల్లిపోతుంది మళ్ళీ పల్లె నా తల్లి లచ్చువమ్మ. మార్పుకై ఇప్పుడే అడుగులేద్దాం, మన వంతు పిడికిల్ల నెత్తుకుందాం. కేసీఆర్ బాబు వెంట ఉందాం, గులాబీ జెండాను ఎత్తుకుందాం. వాదాన్ని గుండెల్లో నింపుకొని బాబుతో బయలెల్లి యుద్ధమవుదాం.
పోరాటమన్నది కొత్తగాదే ఓ తల్లి లచ్చువమ్మ, బాపు ఆరాట పడకుంటే రాష్ట్రమేదే నా తల్లి లచ్చువమ్మ. గులాబీ జెండా ఎత్తుకుంటామో తల్లి లచ్చువమ్మ, వెనుకడుగు వేయక ముందరుంటా నా తల్లి లచ్చువమ్మ. నేను వెనుకడుగు వేయక ముందరుంటా నా తల్లి లచ్చువమ్మ. నేను వెనుకడుగు వేయక ముందరుంటా నా తల్లి లచ్చువమ్మ.
నా ప్రాణం తెలంగాణ. ఇక్కడ నీళ్లు రావాలి, కరెంట్ రావాలి, నా ప్రజలు బాగుపడాలి, నా కళ్ళారా చూసి నేను సంతోషపడాలి, అది నా లక్ష్యం. కల్వకుంట్ల చంద్రశేఖరరావు అనే నేను.
ఉగ్గు పాలను బదులు ఉద్యమాలు ఓసి ఏ తల్లి నిను గన్నదో ఓ సారు కేసీఆర్. నెర్రవాసే నేల వాన సినుకులు లేక నీ దిక్కునే చూసేను ఓ సారు కేసీఆర్. ఉగ్గు పాలను బదులు ఉద్యమాలు ఓసి ఏ తల్లి నిను గన్నదో ఓ సారు కేసీఆర్. నెర్రవాసే నేల వాన సినుకులు లేక నీ దిక్కునే చూసేను ఓ సారు కేసీఆర్. నువ్వు అడుగు పెట్టిన చోట పచ్చని మాగాణం పైరులు పోసింది ఆ రోజున. తొలుసూరు బాలింత కడుపులో నా కొడుకు సచ్చేంత బాధ ఈ రోజున. యాదిలా యాదికొస్తున్నవే సారు, మళ్ళా ఎన్నడొస్తో కేసీఆర్.
తప్పు చేసినవే పెద్ద సారు, కన్న తండ్రి లెక్క మమ్ము చూడు.
యాదిలా యాదికొస్తున్నవే సారు, మళ్ళా ఎన్నడొస్తో కేసీఆర్.
తప్పు చేసినవే పెద్ద సారు, కన్న తండ్రి లెక్క మమ్ము చూడు.
ఉగ్గు పాలను బదులు ఉద్యమాలు ఓసి ఏ తల్లి నిను గన్నదో ఓ సారు కేసీఆర్.
అయ్యో ఎట్లుండే తెలంగాణ, పుట్టేడు బాధల్లో బందీఖానా.
అయ్యో ఎట్లుండే తెలంగాణ, పుట్టేడు బాధల్లో బందీఖానా.
నీళ్ళ గోసల్ల ఎండే ఊరు, వలసబోయింది పాలమూరు.
నీళ్ళ గోసల్ల ఎండే ఊరు, వలసపోయింది పాలమూరు.
పేదోని కళ్ళల్ల కన్నీళ్లు చూసి నువ్వు గోసపడితివే సారు.
చల్ నిప్పుల రగడ ఈ డప్పుల దరువ ఈ దండెత్తి చేసావు పోరు.
ఇక చూడు బతుకుడు ఒక్కటే మాటని సాగిపోయినా ఓ యుద్ధమా, ప్రత్యేక తెలంగాణ పండుగవైనా ఓ ఉద్యమానికే నిలువద్దమా. యాదిలా యాదికొస్తున్నవే సారు, మళ్ళా ఎన్నడొస్తావు కేసీఆర్?
నీ పాలనే బాగుందే బాబు, గుర్తుకొస్తున్నావు పొద్దు మాపు.
యాదిలా యాదికొస్తున్నవే సారు, మళ్ళా ఎన్నడొస్తావు కేసీఆర్?
నీ పాలనే బాగుందే బాబు, గుర్తుకొస్తున్నావు పొద్దు మాపు.
ఉగ్గు పాలన బదులు ఉద్యమాలు ఓసి ఏ తల్లి నినుగన్నదో ఓ సారు కేసీఆర్.
నీ సూపుతో చెరువు నిండే నాడు రైతన్న బతుకు పండే.
నీ సూపుతో చెరువు నిండే నాడు రైతన్న బతుకు పండే.
సారు మా ఇంట్లో సెల్ల పెళ్లి అయ్యింది కళ్యాణ లక్ష్మితోని.
సారు మా ఇంట్లో సెల్లె పెళ్లి అయ్యింది కళ్యాణ లక్ష్మితోని.
గుండెకొక్క బాధ ఊరికొక్క గాథ నీ ఇడిసినాక,
నిన్ను తలవని మనిషేది పిలవని గొంతేది నువ్వు తెచ్చిన రాష్ట్రాన.
ఇక ఎట్లయితే గట్లాయ ఏదైతే గది ఆయే మళ్ళీ నిన్ను వదులుకోలేమయ్యా. నీ పాలనెంత చల్లగున్నది ఆనాడు మళ్ళీ ఆ రోజులు రావాలయ్యా. యాదిలా యాదికొస్తున్నవే సారు, మళ్ళా ఎన్నడొస్తావు కేసీఆర్?
నీకోసం ఎదురు చూస్తున్నామే సారు, నువ్వు వచ్చేదాకా పానం పోదు.
యాదిలా యాదికొస్తున్నవే సారు, మళ్ళా ఎన్నడొస్తావు కేసీఆర్?
నీకోసం ఎదురు చూస్తున్నామే సారు, నువ్వు వచ్చేదాకా పానం పోదు. నీకోసం ఎదురు చూస్తున్నామే సారు, నువ్వు వచ్చేదాకా పానం పోదు.
ఓ
బరాబర్ ఇప్పటి నుంచి ఎవడన్నా అడ్డం పొడు మాట్లాడితే మన నాయకుడు కేసీఆర్ గారిని ఈ ఇంటికా జవాబ్ పత్తర్ సే దేంగే. అంతే, ఇక బరాబర్ మాట్లాడాలి, బరాబర్ మాట్లాడాలి.
ఏ ఆగమైతుంటే తెలంగాణ తమ్మి బరాబర్ వస్తడి రామన్నా. ఏ భయమేందిర మన గుండెల్లోనా,
బాజాప్త తెచ్చినాము తెలంగాణ. ఏలాటి తూటాలకు ఎదురెళ్ళిన మనమే ఈ కేసులకు నిందలకు భయపడతామా? చెరబెడుతుంటే మన తలనే వంచుతమా? ఎత్తిన గులాబీ జెండనే దించుతమా? బరాబర్ బాజాప్తా జై తెలంగాణ, పెద్ద సారు పైన గురవాలే గులాబీ వానా. జై జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై రామన్న. బరాబర్ బాజాప్తా జై తెలంగాణ, మల్లా బంగారమై మెరవాలే మన తెలంగాణ. జై జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై రామన్న. నీ చేతికి సంకెళ్ళు వేస్తేరా, నా చేతులనిస్తార తమ్ముడా. నీ ఒంటికి గాయాలు చేస్తేరా, నా కంటిలో నెత్తుళ్ళు చూడరా. నీళ్లు తెచ్చి ఈ నేల గొంతు దడిపినందుక ఖైదీలమై మన గొంతులు ఎండుతున్నవి. కరెంటుతో చీకట్లను చెరిపినందుక నేరస్తులమై చీకట్లో బతుకుతున్నది. ఇవి చూడలేక పెద్ద ఆయన రగులుతున్నది. మళ్ళా బీఆర్ఎస్ జెండానే ఎగరనున్నది. బరాబర్ బాజాప్తా జై తెలంగాణ, పెద్ద సారు పైన గురవాలే గులాబీ వానా. జై జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై రామన్న. బరాబర్ బాజాప్తా జై తెలంగాణ, మల్లా బంగారమై మెరవాలే మన తెలంగాణ. జై జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై రామన్న. ఆ పిడికిలి సప్పుడే వింటెరా, గజ్జునొనికింది ఎనకటే ఢిల్లీరా. మురిసిపోయల తెలంగాణ తల్లిరా, బయలెల్లి నాది పులే చూడురా. తెలంగాణకున్న గుండె పేరు కేసీఆరురా, ఈ నేల నా పేరునెవడు చెరపలేడురా. ఆ నెత్తురే నాలోన పారుతున్న ఏరురా, కేటీఆరుగా ఈ నేలకిస్త సాగునీరుగా. ఆయన బిడ్డగా ఈ గడ్డకెప్పుడు రుణపడుంటగా, మీ అన్న కేటీఆర్గా. బరాబర్ బాజాప్తా జై తెలంగాణ, పెద్ద సారు పైన గురవాలే గులాబీ వాన. జై జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై రామన్న. బరాబర్ బాజాప్తా జై తెలంగాణ, మల్లా బంగారమై మెరవాలే మన తెలంగాణ. జై జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై రామన్న.
పోరాటమన్నది కొత్తగాదే ఓ తల్లి లచ్చువమ్మ, బాపు ఆరాట పడకుంటే రాష్ట్రమేదే నా తల్లి లచ్చువమ్మ. గులాబీ జెండా ఎత్తుకుంటా ఓ తల్లి లచ్చువమ్మ, వెనుకడుగు వెయ్యక ముందరుంటా నా తల్లి లచ్చువమ్మ. నేల తల్లి నెర్రబారుతుంది, నోరు తెరిసి బాపు నడుగుతుంది. కేసీఆర్ బాపు కదులుతుండు, బాపు వెంటే నేను బయలెల్లుతా. పోరాటమన్నది కొత్తగాదే ఓ తల్లి లచ్చువమ్మ, బాపు ఆరాట పడకుంటే రాష్ట్రమేదే నా తల్లి లచ్చువమ్మ. గులాబీ జెండా ఎత్తుకుంటా ఓ తల్లి లచ్చువమ్మ, వెనకడుగు వెయ్యక ముందరుంటా నా తల్లి లచ్చువమ్మ. నాడు ఒక్కడే అడుగేసి ముందుకొచ్చి ఓ తల్లి లచ్చువమ్మ, ప్రతి ఒక్క గుండెకు ఊతమిచ్చే నా తల్లి లచ్చువమ్మ. ఒడిదొడుకులెన్న ఓర్సుకొని ఓ తల్లి లచ్చువమ్మ, సాధించి తీరాడు రాష్ట్రాన్ని లే నా తల్లి లచ్చువమ్మ. కన్నీళ్లు మింగిన కడుపులోకి తానే బుక్కెడు పువ్వైనడు, ఉరితాడు కూగిన రైతు ఇంట పంట రాసి కేసీఆర్ అయినాడు, ముసలి తల్లి పెద్ద కొడుకైనాడు, చెరిపితే చెరగని చరితైనడు. పోరాటమన్నది తల్లి పోరాటమన్నది కొత్తగాదే ఓ తల్లి లచ్చువమ్మ, బాపు ఆరాట పడకుంటే రాష్ట్రమేదే నా తల్లి లచ్చువమ్మ. గులాబీ జెండా ఎత్తుకుంటా ఓ తల్లి లచ్చువమ్మ, వెనుకడుగు వెయ్యక ముందరుంటా నా తల్లి లచ్చువమ్మ. నగనా నగనా.
ఎండుతున్న చెరువు అడుగుతుందే ఓ తల్లి లచ్చువమ్మ, రైతు గుండె తల్లడిల్లుతుందే నా తల్లి లచ్చువమ్మ, ఉరితాడు కాగుండె ఊగుతుందే ఓ తల్లి లచ్చువమ్మ, ఎవ్వడు చేసిన పాపమిదిలే నా తల్లి లచ్చువమ్మ. తాగు సాగు నీళ్ళ కష్టకాలం, కరువును తెచ్చింది ఈ రాజ్యం, కొట్లాడి తెచ్చుకున్న రాష్ట్రం తన్లాట పడుతుంది ఎవరి పాపం? కేసీఆర్ బాబు నదులుకున్నాం, కరువును కల్లార చూస్తా ఉన్నాం. పోరాటమన్నది, పోరాటమన్నది కొత్తగాదే ఓ తల్లి లచ్చువమ్మ, బాపు ఆరాట పడకుంటే రాష్ట్రమేదే నా తల్లి లచ్చువమ్మ. గులాబీ జెండా ఎత్తుకుంటా ఓ తల్లి లచ్చువమ్మ, వెనుకడుగు వెయ్యక ముందరుంటా నా తల్లి లచ్చువమ్మ.
At GoDaddy, we know your website is the center of your online business. Help protect it from online threats with website security. Every GoDaddy plan comes with an SSL certificate that'll protect your customers' sensitive data, along with daily malware scans and a firewall, all of which you can manage from one place. A protected site will also help your search ranking. Get peace of mind for your online business today with GoDaddy.
Star health ఇన్సూరెన్స్ని recommend చేస్తాను, ఎందుకంటే ఇది India's first stand alone health insurance company. ఇప్పటి వరకు 1 క్రోర్ క్లెయిమ్స్ని సెటిల్ చేశారు. అంటే వీళ్ళ ఎక్స్పీరియన్స్ మరియు రిలయబిలిటీని ఈ నంబర్స్ ద్వారా మీరు తెలుసుకోవచ్చు. దానికి జతగా వీళ్ళ policies highly customizable. For example, నేను ఇప్పుడు సింగిల్, బ్యాచులరు, నా రిక్వైర్మెంట్ వేరు. పెళ్ళైన తర్వాత నా రిక్వైర్మెంట్ మారుతుంది. నేను సీనియర్ సిటిజన్ అయినప్పుడు నాకు వేరే ఫెసిలిటీస్ కావాల్సి వస్తుంది. అలా మీరు కస్టమైజ్ చేసుకోవచ్చు మీ లైఫ్ స్టేజ్కి తగ్గట్టుగా. 18% ఉన్న జీఎస్టీని గవర్నమెంట్ తీసేసింది. సో ఇప్పుడు హెల్త్ ఇన్సూరెన్స్ మీద 0% జీఎస్టీ. అందుకే ఇంతవరకు మీరు పోస్ట్పోన్ చేస్తూనే వచ్చిన హెల్త్ ఇన్సూరెన్స్ కొనడానికి ఇది రైట్ టైం. ఒకవేళ ఏదైనా బ్యాడ్ మెడికల్ ఈవెంట్ జరిగిందనుకోండి, మీ అన్ని సంవత్సరాల హార్డ్ వర్క్ నాశనం అయిపోతుంది. ఇప్పుడే మీరు స్టార్ హెల్త్ ప్రోడక్ట్ని కొనుగోలు చేయాలంటే డిస్క్రిప్షన్లో లింక్ ఉంది, క్లిక్ చేసి హెల్త్ ఇన్సూరెన్స్ పొందండి.
దేశంలో ఎక్కడ ఫోన్ ట్యాపింగ్ జరగనట్టుగా కేవలం తెలంగాణలో మాత్రమే జరిగినట్టుగా ఈ రాష్ట్ర ప్రభుత్వం ఒక దుర్మార్గమైనటువంటి చర్య చేస్తూ ఉన్నది. ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీకి కావచ్చు, రేవంత్ రెడ్డికి కావచ్చు, అనేక విషయాలు ఇవాళ ఈ దేశంలో ఉదాహరణలు ఉన్నాయి. సాక్షాత్తు ప్రధాని మన్మోహన్ సింగ్ గారే చెప్పినారు, ఈ దేశ రక్షణ కోసం 9000 ఫోన్లను ట్యాప్ చేసింది అని పార్లమెంటులోనే చెప్పడం జరిగింది. అయినప్పటికీ ఈ ప్రభుత్వం ఎంత దుర్మార్గంగా వ్యవహరించినా మేము చాలా స్పష్టంగా ప్రజాస్వామ్యం మీద నమ్మకం ఉన్నటువంటి కేసీఆర్ గారు రాజ్యాంగానికి లోబడి చట్ట పరిధిలో వాళ్ళు ఎటువంటి అక్రమ కేసులు బనాయించాలని ప్రయత్నం చేసినా మేము రాజ్యాంగం పట్ల విశ్వాసం ఉన్నది, చట్టం పట్ల గౌరవం ఉన్నది కాబట్టి వాళ్ళు అభ్యంతరకరమైనటువంటి విషయాలు నోటీసులో ఇచ్చిన నిజానికి కేసీఆర్ గారు మొదటి తెలంగాణ ముఖ్యమంత్రి తెలంగాణ రాష్ట్రానికి. అదే కాదు, ఇవాళ గౌరవంగా మన అపోజిషన్ లీడర్గా ఉన్నారు. అదే కాకుండా గజ్వేల్ ఎమ్మెల్యేగా ఉన్నారు. ఆయన నివాసము గజ్వేల్లోని ఎర్రవెల్లి నివాసం అనేటువంటి విషయం 15 సంవత్సరాలుగా అనేక మందికి తెలుసు. ఆయన నివాసం ఏర్పరచుకున్నప్పటి నుంచి అనేక మందికి తెలుసు. సాక్షాత్తు రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి మంత్రులు సైతం ఎర్రవెల్లి నివాసం.